హాయ్ ఆల్, ఈ video Kerala trip continuation. So మేము ఆ నైట్ హోటల్కి చేరుకున్నాక సో మాకు welcome అయితే చెప్పేశారు. ఇంకా నైట్ డిన్నర్ చేసి పడుకుని పోయామన్నమాట. మార్నింగ్ ఇంకా లేచి
మేము వచ్చేసి సన్ వ్యూ ఇంకా స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాం అనమాట. సో ఆల్రెడీ బ్రష్లు చేసి రెడీ అయిపోయాము. అక్కడికి వెళ్ళాక ఎలా ఉందని మీకు చూపిస్తాను, చూడండి.
వెళ్ళడానికంటే ముందు టీ అయితే చేసుకుని తాగుదాం అనుకుని నేను టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి మా రూమ్ నుంచి వ్యూ. కర్టెన్ తీయగానే ఎంత బాగా కనిపించిందో. సో యాక్చువల్గా అప్పుడు రెయిన్ పడడం వల్ల అంత మేఘాలు మంచులాగా చాలా బాగుంది. నేను టీ అయితే ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసి మా హస్బెండ్ ఇచ్చేసాను. వ్యూ చూడు ఎంత బాగుందో అంటున్నారు. అప్పుడు మేము కాశ్మీర్లో తీసుకున్నప్పుడు కూడా ఇలాగే ఉందన్నమాట రూము. పక్కనే చెట్లు, ఆ బర్డ్స్ అరుపులు తెల్లవారేసరికి చాలా బాగుంది క్లైమేట్ వచ్చేసి. నేను కూడా టీ తాగేసాను. పిల్లలు కూడా బ్రష్ చేసి రెడీ అయిపోయారు. వాళ్ళని అడిగితే మేమేమీ తాగము, వాళ్ళకి తొందరగా స్విమ్మింగ్ పూల్కి వెళ్ళిపోవాలని ఉంది. టీ తాగేసి ఇంకా అలా బయటకు వచ్చాము. బయట వ్యూ చూడండి.
kerala మున్నార్లో మేమున్న హోటల్ దగ్గర వ్యూ అన్నమాట ఇది. సో ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ ఎంత బాగుందో. ఇప్పుడు మేము వచ్చేసి స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నాం. మేమున్న హోటల్లోనే స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. సో పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
మున్నార్లో 2 డేస్ స్టే చేస్తాము. సో ముందు రోజు ఆల్రెడీ చెప్పాను కదా, వర్షం పడడం వల్ల క్లైమేట్ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది చూడడానికి. సినిమాల్లో చూస్తాం కదా అలాగే అనిపించింది. చుట్టూ కొండకి చివరన ఉందన్నమాట మేమున్న హోటల్. బ్లాంకెట్ రిసార్ట్ చాలా బాగుంది. హోటల్ అకామిడేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఇంకా స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాము. పిల్లలు అందరూ ముందే దిగిపోయారు మేము రాకుండానే. వాటర్ వచ్చేసి హాట్ వాటరే అనమాట. మా యశుకి భయం కదా, దిగలేదు, అలా కూర్చుంది. లక్కీ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ముందే దిగిపోయారు పిల్లలు. ఇంకా మిగిలిన పిల్లలు కూడా దిగిపోయారు. మా యశుని తీసుకెళ్తున్నాడు కానీ స్విమ్మింగ్ పూల్ పెద్ద లోతు అయితే లేదు, 5 ఫీట్ ఉంటుంది అనుకుంటా. చాలా బాగుంది. వేడి నీళ్ళు, అసలు చలి అనేది వేయలేదు. వాటర్లో ఉంటే చలి వేయలేదు కానీ బయటకు వస్తే చలి వేస్తుంది. అందరూ ఆట అయితే స్టార్ట్ చేశారు. నేను వచ్చేసి జంపింగ్తో స్టార్ట్ చేశాను. ఇలా జంప్ చేసాక చాలా బాగుంది. స్విమ్మింగ్ పూల్లో బాగా ఎంజాయ్ చేసాము. ఈ చివరిన వచ్చేసి గ్లాస్ ఉంది. సో వెళ్ళి చూసాము. ఆ పక్కనే ఇంకా చాలా ప్లేస్ ఉంది. ఇందులో వాటర్ అంతా అందులో పడుతుంది, కాకపోతే గ్లాస్ ఫిట్టింగ్ అనమాట. ఇంకా అందరికీ అలా వీడియో తీసేసాను. ఫోన్ వచ్చేసి ఒక కవర్లో పెట్టేసాను. మొబైల్ కవర్ ఉంటుంది కదా, మా ఫ్రెండ్ది, తను తెచ్చింది. తన దాంట్లోనే ఇంకా వీడియోస్ అన్నీ తీసేసామన్నమాట. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మాకు ముందే తెలీదు స్విమ్మింగ్ పూల్ ఉంటుందని, తర్వాత తెలిసింది స్విమ్మింగ్ పూల్ ఉంటుందని. మా హస్బెండ్ పిల్లలందరినీ ఇలా ఆడించారు. చూసారా, నేను గ్లాస్ ఫిట్టింగ్ అని చెప్పాను కదా, మా హస్బెండ్ బిల్లలా పోజ్ అయితే ఇచ్చారు. వెనకాల వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇంకా స్విమ్మింగ్ పూల్ నుంచి వచ్చేసాక రెడీ అయిపోయాను. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయాక టిఫిన్ చేయడానికి వెళ్ళాము. టిఫిన్ వచ్చేసి చాలా బాగుంది. మొత్తం కేకులు ఒక పక్క, ఇంకా ఇడ్లీ, పూరి, గారి అన్నీ ఉన్నాయి. మా లక్కీ అన్నీ వచ్చేసి బ్రెడ్ ఐటమ్సే తెచ్చుకున్నాడు. అన్నీ తెచ్చుకున్నాడు కానీ ఏమీ తినలేదు, ప్లేట్ నిండిపోయింది. మా యశ్యం అయితే అస్సలు ముట్టుకోలేదు. నేను లైట్గా ఎగ్ ఆమ్లెట్ అవి తిన్నాను. ఒక ప్లమ్ కేక్ ఉంది, అది కూడా నచ్చింది. మా యశుకి బలవంతంగా పెడితే తిన్నదనమాట. సో నా అవుట్ఫిట్ వచ్చేసి ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కడికంటే వండర్ వ్యాలీకి వెళ్తున్నాము. అక్కడ అన్ని గేమ్స్ అవి ఉంటాయంట. ఇక్కడ kerala అంటే మొత్తం గ్రీనరీయే కదా. చూడండి కొండ మీద నుంచి వ్యూ అంతా ఎంత బాగుందో. అక్కడంతా టీ చెట్లే. యాక్చువల్గా మేము టీ చెట్టు దగ్గర అయితే ఫోటోలు తీసుకుందాం అనుకున్నాం కానీ అదైతే అవ్వలేదు. టీ ఆకులు కోస్తున్నట్టు బుట్ట వేసుకుని ఫోటో తీసుకుంటారు కదా, అదైతే అవ్వలేదు. అంటే అక్కడ ఎవరు కనిపించలేదు. మేబీ ఒకవేళ ఉంటే తీసుకునే వాళ్ళమేమో. ఇంకా వ్యూ అయితే ఎంత బాగుందో. సో ఇవన్నీ టీ చెట్లేనమాట. కానీ మాకు ఎక్కడ అవి కోసిన వాళ్ళే దొరకలేదు. ఒక చోట కోసారు కానీ తట్టబట్టుకుని కోసారు, మేము అనుకున్నట్టయితే లేదు. ఇంకా ఫైనల్గా వండర్ వ్యాలీకి అయితే వచ్చేసాము. అక్కడ ఈ రోప్ వే చూసారా, ఎంత అంటే ఇటు నుంచి అటు వెళ్ళడానికి మొత్తం ఈ తాడు మీదే నడవాలన్నమాట. మా హస్బెండ్ అయితే భయపడిపోయారు. ఇందుకే ఇక్కడికి ఎందుకు వెళ్ళాలంటే రోప్ వే చేయడానికే వెళ్ళాలి. జనం ఎక్కువ ఉన్నారు, టైం పడుతుంది 1 అవర్ అంటే, ఈలోపు ఎందుకు అక్కడ మిగిలినవి చూసేయచ్చు అని చెప్పి మేము ఆల్రెడీ చేసి ఉన్నాం కాబట్టి వద్దులే అని చెప్పేసుకున్నాము. ఆ పక్కనే కిడ్స్ గేమ్స్ ఉన్నాయన్నమాట, కిడ్స్ ఆడేశారు. ఇంకా తర్వాత అయితే భూత్ బంగ్లాకి అయితే వచ్చేసాము. మా యశమ్మని కూడా తీసుకొచ్చేసాము. పెద్ద ఏం భయం ఉండదన్నారు కానీ సరే యశుని ఎందుకు బయట వదిలేయడం అని ఇంక ఎత్తుకొని తీసుకొచ్చేసాము. చూడండి ఇదే భూత్ బంగ్లా. నేను అయితే లైట్ వేసాను. యశు అస్సలు తల ఎత్తలేదనమాట. డాడీ డాడీ అని భయపడిపోయింది. కళ్ళు మూసేసాము. ఎలా అయితే ఇందులో నుంచి బయటకైతే వచ్చేసాము. ఆ సౌండ్ అందులో స్కెల్టన్ అవన్నీ ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులో డెడ్ బాడీలు, దెయ్యం బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఎలాగైతే నేను చివరి వరకు లైట్ అయితే ఆఫ్ చేయలేదు. చూసారా స్కెల్టన్ ఎలా ఉందో. ఫైనల్గా ఇంకా బయటకైతే వచ్చేసాము. అమ్మయ్య వచ్చేసాము అనుకున్నాం అందరం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గేమ్స్ జోన్లోకి వెళ్ళాము. అంటే ఇక్కడ అన్ని పెద్దవాళ్ళు ఆడే గేమ్లు ఉన్నాయి. ఇది ఏదో ఒక మొత్తం సర్కిల్లా తిరుగుతుంది, దాని నుంచి ఒకసారిగా పడిపోయాం కిందకి. ఇంకా ఫోన్ నేను లోపల పెట్టేశాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి బుల్ అయితే ఎక్కారనమాట. టీవీలో చూడడమే కానీ ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ తను ఎక్కేసాక ఒక్క 30 సెకండ్స్ అలా తిప్పారు స్లో. అంటే అక్కడ ఒక ఆవిడ ఉన్నారు, మనుషుల్ని బట్టి తిప్పుతున్నారనమాట. నేను వచ్చేసి నాకైతే స్లోగానే తిప్పారు. టికెట్ ఏముండదు, ఆల్రెడీ మీకు చెప్పలేదు కదా నేను. టికెట్ కాస్ట్ వచ్చేసి Wonder Valley ticket each one వచ్చేసి 1000 రూపీస్ అనమాట. మొత్తం అందులో ఎన్ని గేమ్స్ ఉంటాయో అన్నీ ఫ్రీయే. చాలా టైం పడుతుంది, మ్యాక్సిమం 4 are 5 hours ఇక్కడే అయిపోతుంది, మనకు తెలీదు ఇన్ని గేమ్స్లో. ఈలోపు నేను బుల్ అయితే తిరిగేసాను, అది నన్ను పాడేసింది. ఇంకా మా లక్కీ ఆల్రెడీ తిరిగాడు, నెక్స్ట్ మళ్ళీ తిరుగుతానని చెప్పి అయితే వచ్చాడు. యశమ్మ ఐస్ క్రీమ్ కావాలంటే ఆ పక్కనే ఐస్ క్రీమ్ ఉంటే నేను యశు కొద్దిసేపు అలా రిలాక్స్ అవ్వడానికి ఐస్ క్రీమ్ కొనుక్కొని తినేసాము. వాళ్ళ డాడీ ఫోన్లో అయితే బిజీ అయిపోయారనమాట. ఇంకా లక్కీ మళ్ళీ ఎక్కాడు. లక్కీకి ఫస్ట్ టైం చిన్నపిల్లోడు అని చెప్పి స్లోగా తిప్పారు. నెక్స్ట్ టైం మళ్ళీ సెకండ్ టైం ఎక్కడానికి వచ్చాడు, వెంటనే తిప్పేసి పాడేసాడు. మా వాడు అన్నాడు, అమ్మ ఇందాక బాగానే తిప్పింది ఆంటీ, ఇప్పుడేమో మళ్ళీ వెళ్ళాను కదా వెంటనే ఫాస్ట్ చేసింది అనేసి అంది. ఇంకా అక్కడే ట్రైన్ ఉంటే యశుకి చిన్నపిల్లల దాంట్లో ట్రైన్ అయితే ఎక్కించేసాము. అలా వెళ్తుండగా అక్కడ వాటర్ ఫాల్ అయితే ఉంది, చిన్న వీడియో అయితే తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఏమో దగ్గర నుండి వాటర్ ఫాల్ సౌండ్ వింటే భలే ఉంటుంది కదా. నెక్స్ట్ మా లక్కీ వచ్చేసి, ఇవి నాకు పేర్లు అంతగా ఐడియా లేదు, ఇక్కడైతే వాక్ చేస్తున్నాడు. మనకి అంత సేఫ్టీకి రింగ్స్ అన్నీ పెట్టేస్తారు. మనం అలా ఇటు నుంచి ఆ చివరికి వెళ్ళి మళ్ళీ వచ్చేయడమే. మా లక్కీ అయితే ఎక్కేసాడు, ఒక్కసారి ఫోజ్ ఇచ్చి అని చెప్పేశాను. నెక్స్ట్ వచ్చేసి మొత్తం సైకిల్ మొత్తం సర్కిల్లా తిరిగేస్తుంది అనమాట కింద నుంచి పై వరకు. లక్కీ అయితే ఎక్కేసాడు. ఒక అతను మొత్తం టై చేసేసాక అలాగా 2-3 టైమ్స్ తోస్తాడు. 2-3 రౌండ్స్ మొత్తం సర్కిల్ తిరిగేసినట్టు అయిపోతుంది. కిందకి వంగినట్టు అయితే భలే ఉందన్నాడు. సో లక్కీ చేసేసాక చూడండి ఎలా అవుతుందో, మొత్తం తలకిందులుగా అయిపోతామన్నమాట. ఇక్కడైతే మటుకు చాలా అడ్వెంచర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ చేసేసారు అని చాలా కేకలు వేశారనమాట. అది మనం పెడలు తొక్కితేనే వెళ్తుందంట. అలా 2 రౌండ్స్ అయితే వేశారు. వద్దు వద్దు అన్నా మేము తిప్పండి తిప్పండి అంటే అలా ఒక 2 రౌండ్స్ అయితే వేశారు. థర్డ్ది అయితే తిరగలేదు, వెనక్కి వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కాను అనమాట. ఎక్కాక మొత్తం అన్నీ వేసుకొని అతను టైట్ చేసేసి నెక్స్ట్ అయితే నేను ఎక్కాను అనమాట. హెయిర్ పైకి ముడి వేసేసుకోమని చెప్పారు. మొత్తం బెల్ట్లు అన్నీ టైట్ చేసేసి ఇంకా తిప్పడం అయితే స్టార్ట్ చేశారు. తొక్కితేనే ముందుకెళ్తుందంట, నేను తొక్కాలా అన్నాను. అయినా సరే అతను మనకు హెల్ప్ చేస్తాడు కొద్దిగా చేత్తో బలంగా.
తల కిందులు అయ్యేసరికి అమ్మో అనిపించింది. అలాగా నేను వచ్చేసి 3 రౌండ్స్ అయితే అయ్యిందనమాట. నా టర్న్ వచ్చేసి చాలా బాగా అనిపించింది. అలా వన్ బై వన్ అందరం చేసాం. దేనికైనా జనం ఉంటారు, మనం అలా వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మన టర్న్ వచ్చేసరికి అయిపోతుంది అనమాట. ఆ వెయిటింగ్లోనే ఎక్కువ టైం పడుతుంది. సో చూసారా, థర్డ్ రౌండ్ అయిపోయాక ఫోర్త్ రౌండ్ వచ్చేసి అలా కిందకు వచ్చింది. అది ఆగే వరకు ఉంచుతారనమాట. కానీ చాలా బాగా అనిపించింది అనమాట. ఇవన్నీ ఎప్పుడు ఈ రీల్స్లో షార్ట్స్లో చూడడమే కానీ రియల్గా చేసేసరికి భలే అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి సైక్లింగ్ చేశాను రోప్ మీద. నేను మా హస్బెండ్ అది వీడియో తీయలేదు, ఎందుకంటే అన్ని వీడియోస్కి ఇంకా ఫోను లోపల ఉంచేసాము. నెక్స్ట్ ఇది వాటర్లో బెలూన్ ఉంది, అది చుట్టూ రోల్ అవుతుంది అనమాట. ఇక్కడ వాటర్లో అయితే చేద్దాం అనుకున్నాం కానీ ఆల్రెడీ ముందు ఒక దాంట్లో కొంచెం మెడలు అయితే నొప్పి పెట్టేసాయి. ఇందులో మనం ఆపగలమో లేదో తెలియదు అని చెప్పేసి ఇంకైతే వెళ్ళలేదు. ఇక్కడ మా లక్కీ బాబు అదేదో ఎక్కాడు, ఇటు నుంచి అటు వెళ్ళాడు కానీ డాడీ రాలేకపోతున్నానంటే మా హస్బెండ్ అటు నుంచి వెళ్ళి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి ల్యాడర్లు ఇంకా రోప్ వేలు చాలా ఉన్నాయి. అక్కడ చూసారా ఒక అమ్మాయి ఎలా నిచ్చెన మీద వస్తుంది. అవి చాలా చోట్ల ఉన్నాయి ఈ ప్లేస్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కార్ రేసింగ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనకి టైమే తెలీదు, చాలా బాగుందన్నమాట kerala ట్రిప్. అంటే మేము సమ్మర్లో వెళ్ళాం కదా, ఎవరైనా ఏ ట్రిప్ అయినా ప్లాన్ చేసుకుంటే సమ్మర్లోనే చేసుకుంటే బాగుంటుంది. రైనీ సీజన్లో ఎప్పుడు నేచర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. సో సమ్మర్లో ప్లాన్ చేసుకుంటేనే మంచిదన్నమాట. మేము వచ్చేసి ఇంకా అక్కడ అన్నీ ఎక్కేసి తిరిగేసాము. లాస్ట్లో మనకి వాళ్ళే డ్రాప్ చేస్తారనమాట. మనం ఎండింగ్ పాయింట్లో ఒక బులెరోలు అవి పెడతారు. సో మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడ డ్రాప్ చేసేసారు. సో డ్రాప్ చేసాక దాని పక్కనే ఫిష్ పెడిక్యూర్ ఉంది. ఇంకా కాళ్ళు అయితే పాడైపోయాయని చెప్పి అందరం ఫిష్ పెడిక్యూర్కి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ ఫస్ట్ టైం అనమాట పెట్టుకోవడం, చూడండి ఎలా అయిపోతున్నారు. యాక్చువల్గా నేను లక్కీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భీమవరంలో ఉంటే పెట్టించుకున్నాము. యాక్చువల్గా మాకు తెలుసు కదా, నేను నార్మల్గానే స్టార్టింగ్ కొంచెం ఎలా ఉన్నా నాకు అలవాటు కాబట్టి నేను బాగానే ఉన్నాను. మా yashu అయితే అస్సలు పెట్టను పెట్టను అంది. బలవంతంగా ఒక కాల్ అయితే ముంచాను, అయితే ఏడ్చేసింది అనమాట, ఇంక పెట్టను అనేసి. సో అక్కడ అయిపోయాక ఇంకా అందరం అలా పెట్టించుకున్నాము. ఇంకా ఆ రోజు నెక్స్ట్ వచ్చేసి వెళ్ళాం వేరే చోటకి. అది వచ్చేసి నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతాను. ఇందులో ఇంకా ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది. సో వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. దీని నెక్స్ట్ వచ్చేసి మేము వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాము. అక్కడ చూపిస్తాను, చాలా బాగుంది. Thank you for watching. Bye bye and please support.
Bye bye, tata, see you.